మంచి భవిష్యత్తు దయచేయండి, మంచి ఆరోగ్యం దయచేయండి, మంచి చదువులు, మంచి గృహస్థ జీవితం దయచేయండి. మంచిగా మునుపటి కంటే ఈ సంవత్సరం పరిచర్యలు సహకరించు భాగ్యం దయచేయండి. ఆ బిడ్డ యొక్క జన్మదినాన్ని జ్ఞాపకం చేసుకుంటూ బహుగా ఈ కొత్త సంవత్సరంలో అద్భుత రీతిలో మీరు దీవించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. Happy birthday. Thank you.
అందరికీ మీ అన్నయ్య కదా కేకులు పంపించాడు. మీకు ఒక కేక్, ఒక జాంకాయ, ఒక అరటికాయ ఇవ్వబడుతుంది. అరుణక్క వచ్చి సాక్ష్యం చెప్తుంది. రండి అక్క, నేను మర్చిపోయాను, గుర్తు చేశారు. ఎవరు గొడవ చేయొద్దు దయచేసి. మీకు పచ్చిది వచ్చిందా పండుది వచ్చిందా అని ఎత్తుక్కోమాకండి. మీరు మంచిది తెస్తే మంచిగా ఉంటాయి. ఒక జాంకాయ కదా, బాగుంటే తిందాం, బాగా పోతే వదిలేద్దాం. ఏది ఇస్తే అది తీసుకోండి, ఓకేనా? గొడవ చేయకుండా సాక్ష్యాన్ని వినండి. సాక్ష్యం అయిన తర్వాత పాట పాడుతూ పలహారం తీసుకుందాం.
ఈ సమయాన్ని ఇచ్చిన దేవాతి దేవుడికి నా వందనాలు తెలియపరుచుకుంటున్నాను. ఈ నూతన సంవత్సరం ఆయన చేసిన మేలుని, చిన్న సాక్ష్యాన్ని మీ ముందు పంచుకోవటానికి దేవుడు నాకు గొప్ప అవకాశం ఇచ్చాడు. పోయిన పాస్టర్ గారికి నా వందనాలు, కూర్చున్న మీ అందరికీ, మా సహోదరులకు అందరికీ వందనాలు తెలియపరుస్తున్నాను. పోయిన మంగళవారం నేను పనికి వెళ్ళాను. పొద్దుటి నుంచి సాయంత్రం దాకా పనిచేసాను. ఇంటికి వచ్చే సమయంలో నా చెవు బుట్ట పోయింది. నేను చూసుకోవాలి, అసలు మధ్యాహ్నం పోయిందో పొద్దుట పూట పోయిందో సాయంత్రం పోయిందో నేను చూసుకోలేదు. అంత దేవులాడేం కానీ కనపడలా నాకు. ఇంటికి వచ్చి తెల్లారి పొద్దున్నే ప్రార్థన చేసుకొని పోయా. దేవా, 3 చేలల్లో పనిచేసాము, అది ఎక్కడ దొరుకుద్దో నాకైతే దొరుకుద్దని నాకు నమ్మకం లేదయ్యా, కానీ నువ్వు సహాయం చేస్తే నాకు అది దొరుకుద్ది అని ప్రార్థన చేసుకొని పోయాను. నా వల్ల కాదు దేవులాడటం, 3 చేల్లో పనిచేసాను, నా వల్ల కాదు అది దేవులాడటం అది, కానీ నువ్వు సహాయం చేస్తే నాకు దొరుకుద్దని ప్రార్థన చేసుకొని పోయినప్పుడు మేము చేలో దేవులాడుతున్నాము. నాకు రాములక్క నాది పోయిందని ఆమె 7 గంటలకల్లా పని చేసుకొని ఆమె కూడా నేను చేసిన పని దగ్గర ఆమె కూడా దేవులాడటానికి వచ్చింది. ఆమెకు దొరికింది నా బుట్ట. హల్లెలూయా. యేసయ్య నామానికి మహిమ కలుగును గాక. ఆయన నామానికి మహిమ కలగాలని మీకు చూపియాలని తీసుకొచ్చా. ఈ రెండోసారి పోవటం, దేవుడు వాళ్ళ దేవుణ్ణి నమ్మిన వాళ్ళని ఎప్పుడు అన్యాయం చేసే దేవుడు కాదు. నా దేవుడు గొప్ప దేవుడు. హల్లెలూయా.
మా ఏనండి బాయ్, అరే కొంచెం ఒక్క సెకండ్ ఆపండి చెప్తాను.
అరటికాయలు ఒక ట్రేలు వేసుకోండి.
స్తుతి పాడెద నా యేసునాథా, నాకై నీవు చేసిన మేలకై కోటి కోటి కృతజ్ఞతలు.
కృతజ్ఞతతో స్తుతి పాడేదా నా యేసునాథా, నాకై నీవు చేసిన మేలకై కోటి కోటి కృతజ్ఞతలు. కృతజ్ఞతతో స్తుతి పాడేదా నా యేసునాథా, నాకై నీవు చేసిన మేలకై కోటి కోటి కృతజ్ఞతలు.
అమ్మ అట్టిగా ఇస్తున్నారు. కేక్ అందకపోతే మీ చేయి చూపించండి. కేకు జాంకాయ, కేకు జాంకాయ అందరికి వచ్చినాయా? తీసుకోండి. పలహారం అవగానే ఆశీర్వాద ప్రార్థన.
అర్హతే లేని నాపై నీదు ప్రేమ చూపిన కృపామయా, అర్హతే లేని నాపై నీదు ప్రేమ చూపిన కృపామయా, నా ఊహల కంటేను అధికముగా దయచేయు ప్రేమమయా. నా ఊహల కంటేను అధికముగా దయచేయు ప్రేమమయా. కృతజ్ఞతతో స్తుతి పాడేదా నా యేసు నాథా, నాకై నీవు చేసిన మేలకై కోటి కోటి కృతజ్ఞతలు.
నిజ రక్షకుడు యేసుక్రీస్తని విశ్వసించేద అనునిత్యము. నిజ రక్షకుడు యేసుక్రీస్తని విశ్వసించేద అనునిత్యము. నీ పాద సేవలు బ్రతుకుటకై వరములతో అభిషేకించు. నీ పాద సేవలు బ్రతుకుటకై వరములతో అభిషేకించు. కృతజ్ఞతతో స్తుతి పాడేదా నా యేసు నాదా. నాకై నీవు చేసిన మేలకై కోటి కోటి కృతజ్ఞతలు.
అన్నా త్వర త్వరగా ఇచ్చేయండి, ఇటొకళ్ళు ఇటొకళ్ళు ఇచ్చేయండి త్వరగా, ఫాస్ట్, లేట్ అయిపోతుంది.
కృతజ్ఞతతో స్తుతి పాడేదా నా యేసు నాదా.
గబగబా ఇచ్చేయండి, ఫాస్ట్ ఫాస్ట్ ఇచ్చేసేయండి, వాళ్ళే తీసుకుంటారు.
నాకై నీవు చేసిన మేలకై కోటి కోటి కృతజ్ఞతలు, కోటి కోటి కృతజ్ఞతలు, కోటి కోటి కృతజ్ఞతలు.
ముగింపు ప్రార్థన, ఆశీర్వాదాలు తీసుకుందాం. శాంబాబాయి గారు ముగింపు ప్రార్థనలో బలహీనుల కొరకు, కుటుంబాల కొరకు ప్రార్థన చేసి ఆశీర్వాదాలు ఇస్తారు. దానికి ముందు పాస్టర్ గారు వచ్చి ఒక 2 నిమిషాలు న్యూ ఇయర్ శుభాలు మీకు తెలియపరుస్తారు. నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియపరచి ముగింపు ప్రార్థన చేస్తారు. నానా బలహీనులందరి కొరకు, అక్రతలు ఉన్న వారి కొరకు ప్రార్థించి ఆశీర్వాదాలు ఇస్తారు. పాస్టర్ గారు రమ్మను.
ఒకసారి ఒక మాట అమ్మా, మీరు నా కొరకు ప్రార్థన చేయండి. ఎందుకంటే 2 ఏళ్ల క్రితమే నేను చాలా బలహీనుడయ్యాను. డాక్టర్ హోప్లెస్ అన్నాడు. కేవలం దేవుని కృప, రెండవది మీ ప్రార్థనలు. నాకు బాగా ఉన్నప్పుడు మందిరంలోకి కొందరు వచ్చి రోజు ప్రార్థన చేసేవారు. నాకు కొంతమంది నా కొరకు వచ్చి ప్రతిరోజు మందిరంలో ప్రార్థన చేశారు. నాకు అందరు గుర్తులేదు, జయమ్మ, గోవిందమ్మ, పూర్ణ, ఇంకెవరమ్మ ఉన్నారా? మీరు ఒక నలుగురుగా వచ్చి ప్రతిరోజు నా కోసం ప్రార్థన చేసేవాళ్ళు. సంఘం అంతా ప్రార్థన చేసింది. వాళ్ళు నన్ను ధైర్యపరిచారు, మీకేం కాదని. మా పాస్టర్ కూడా ధైర్యపరిచింది. దేవుని కృపచేత మీ ప్రార్థన వలన నేను క్షేమంగా ఉన్నాను. అందరికీ ఆశ ఉంటుంది కదా బ్రతకాలని. నాకు ఆశ ఉంది బ్రతకాలి ఇంకా అని, పరిచర్య చేయాలి, మీకోసం ప్రార్థన చేయాలని. నా కొరకు మీరు ప్రార్థన చేయండి. గొప్ప విషయం ఏంటంటే, నేను బలహీనుడైనా వేలాది మంది కొరకు ప్రార్థన చేయటానికి ప్రభు సహాయం చేశాడు. అనేక మంది ఫోనులు చేసి రోగులు ప్రార్థన చేయించుకుంటున్నారు. నేను రోగిని అయినా సరే ప్రభు నా ద్వారా గొప్ప కార్యాలు జరిగిస్తూ ఉన్నారు. ఈరోజు మీకోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. నా ఆరోగ్యం కొరకు, నా కుటుంబం, నా కుమారులు, నా కోడళ్ళు, నా కుమార్తె, అల్లుడు, మనవళ్ళు, మనవరాళ్ళందరూ కూడా ఈ ప్రభు పనిలో మరి చాలా బలంగా పనిచేయాలని ఆశపడుతూ ఉన్నాను. అయ్యా, ఎందుకంటే పలహారం పెడుతున్నారు కాబట్టి చెబుతున్నాను, లేదా చెప్పేవాడిని కాదు. తర్వాత ఒకసారి యవనస్తులకి అందరికీ గట్టిగా చప్పట్లు కొట్టండి. మరి మీరు కొట్టుకోండి, గట్టిగా కొట్టండి. నేను చెప్తున్నాను, యవనస్తులకి నిజంగా పెద్దోళ్ళకి ఆలోచన ఉంటే వాళ్ళందరికీ పెద్దోళ్ళు బట్టలు లేవచ్చు. మందిరంలో మీరు చేసే పరిచర్య ఎంత వాళ్ళు చేస్తున్నారు.
ఇంకో విషయం చెబుతున్నాను, పరిచర్య చేసే యవనస్తుల్ని మీరు నిరాశపరచవద్దు. ఎందుకు మాటి మాటి చర్చి కాడకని. చర్చి కాడకు వస్తే దీవించబడతారు. ఇక్కడ చెడు మాటలేమి ఉండవు. కనుక యవనస్తుల్ని ప్రోత్సాహపరచండి. యవనస్తులు పురుషులు ముందుకు వస్తే ప్రార్థన చేస్తాం. ముఖ్యంగా పురుషులు మటుకు రండి, చెప్పగలరండి అయ్యా. పురుషులు అంటే తెలుసా అయ్యా? నువ్వు కూడా అయ్యా సుధబాబు, నువ్వు కూడా. మగపిల్లలు మడతలు ఉంటాయి చూడు, వాళ్ళు బలహీనలు ఉన్నవారు మీరున్న చోట నిలబడండి, నమ్మండి. దేవుడు 2026లో అద్భుతంగా మిమ్మల్ని దీవిస్తబోతున్నాడు. మీకు స్వస్థత శీఘ్రమే కలుగునుగాక. ఆమేన్. నాతో పాటు ప్రార్థనలు ఏకీభవించండి. మోజెస్ కోసం ప్రార్థన చేయండి. మంచి ఉద్యోగం, పెళ్లి కావాలి. నాతో పర్సనల్గా చాలాసార్లు చెప్పాడు ప్రకటన చేయమని, చేయలేకపోయాను. తలలు వంచండి. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, దయగలిగిన మా ప్రభువా, నీకు వందనాలు స్తోత్రం చెల్లిస్తున్నాను. ఇదిగో మా సంఘంలో ఉన్న యవ్వన బిడ్డలకి వందనాలయ్యా. నిజంగా ఈ సంఘానికి వాళ్ళు స్తంభాలుగా నిలబడ్డారు నాయన. చిన్న బిడ్డలైనా పెద్ద ఆలోచనలు కలిగి దైవ సేవకునికి ఆలోచనలు ఇస్తూ, దైవ సేవకుని ఆలోచనలు ఏకీభవిస్తూ వారు సమయాన్ని ధనాన్ని హెచ్చించి నీ పరిచర్యలో ఉంటూ ఉండగా వారిని ఆశీర్వదించండి ప్రభువా. వారితో పాటు మరి వివాహం కాని స్త్రీలు, పిల్లలు ఉన్నారు ప్రభువా. వారు కూడా ఎంతో త్యాగం చేస్తూ ఉన్నారు. ఈ మగబిడ్డలు, ఆడబిడ్డలు, అక్కా చెల్లెళ్ళు, అన్న తమ్ముళ్ళ వల్లే అనురాగం కలిగి జీవిస్తూ ఉండగా ఈ కుటుంబాలను దీవించండి ప్రభువా. చెల్లిగా అన్నగా ఎంతో మంచిగా మెదుగుతున్నారు ప్రభువా. ఎవరు వారిని అపార్థం చేసుకోక వారి ప్రేమకు మా తండ్రి వారు స్పందించి వారిని అభినందించు భాగ్యం దయచేయ ప్రార్థిస్తున్నాను. రోగులుగా ఉన్న వారిని జ్ఞాపకం చేసుకోండి నాయన. మీరు కార్చిన రక్తంలో మాకు స్వస్థతే కాదు మా తండ్రి, మాకు విడుదలే కాదు నాయన, మాకు రక్షణ ఉంది, విమోచన ఉంది, ముఖ్యంగా ఆరోగ్యం ఉంది నాయన. మీ రెక్కల కింద ఆరోగ్యం ఉంది, మీ మాటలో ఆరోగ్యం, ఉమ్మిలో ఆరోగ్యం, మీ చూపులో ఆరోగ్యం, మీ రెక్కల కింద, మీ హస్తాల కింద ఆరోగ్యం నాయన. మీ వాక్కును పంపి ఈ బిడ్డలకు పరిపూర్ణ ఆరోగ్యం దయచేయం ప్రార్థిస్తున్నాను. చెప్పుకోలేని బాధలు ఉంటాయి, ముఖ్యంగా స్త్రీలకు. చెప్పుకోలేకపోయినా ఆ బాధలు తొలగించండి ప్రభు. ఆరోగ్యవంతులై ఈ సంవత్సరం నీ కృపలో వర్ధిల్లు భాగ్యం దయచేయండి. హాస్పిటల్లో ఉన్న కమలమును జ్ఞాపకం చేసుకోండి అయ్యా. దేవా బిడ్డకు రక్షణ దయచేయండి. దేవా మనసులోనైనా పరితాపడి మీరు అక్కడికి సిద్ధపడి ప్రభువా నన్ను క్షమించని క్షమాపణ కోరుకొని మీ మహిమలో ప్రవేశించు భాగ్యం దయచేయండి.
రోగులందరినీ దర్శించండి. మక్కయ్య కొరకు ప్రార్థిస్తున్నాను. ఆమె కూడా కాళ్ళ నొప్పులతో బాధపడుతుంది. సంపూర్ణ స్వస్థత దయచేయండి ప్రభువా. షుగర్, బీపీ, అలాగే థైరాయిడ్ నైనా రకరకాల బలహీనతలు అన్నీ కూడా మీ నామములో తొలగించవలసిందిగా కోరుకుంటున్నాను. యేసు నామములో అన్ని కంట్రోల్లో ఉండునుగాక. వందనాలు చెల్లిస్తూ ఈ ప్రియ యవ్వనస్తులకు మంచి భవిష్యత్తు దయచేయమని యేసు నామములో ప్రార్థించి వేడుకున్నాను తండ్రి. తండ్రి అయిన దేవుని ప్రేమ, యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి, ఆయన సహాయము సహవాసము సదాకాలం కూడి ఉన్న మనకు, ఈ సంఘానికి సంబంధించి ఆయా ప్రాంతాల్లో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రియ బిడ్డల వారి కుటుంబాలకు తోడై నడిపించునుగాక. ఆమేన్. వందనాలు.
ఒక్క నిమిషం. ఈ రాత్రికి మేము తెల్లబాడు నాది అది నూతన సంవత్సరపు ఆరాధనకు వెళ్ళబోతూ ఉన్నాం. అక్కడ క్యాండిల్ లైట్ సర్వీస్ను, వాగ్దానాల పంపిణీ అవన్నీ అక్కడ ఏర్పాట్లు ఉన్నాయి. కనుక మీ